హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో మా బావ అయితే మొత్తం అప్పలు అయితే తింటున్నాడు.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా.
ఇంకా పిల్లలు వచ్చి ఎవరు తిన్నారు ఏందని గొడవ పడతారు, నా పేరు చెప్తారు మళ్ళా. నువ్వు ఎందుకు తింటున్నావు చెప్పు బావా.
ఆకలి అవుతా, ఆకలి అవుతా తింటానా?
ఆకలి అయితే అన్నం తినాలి, అవి పిల్లల కోసం చేసిన, నీ కోసం కాదు.
పిల్లల కోసం అయితే ఏంది, పిల్లలకి ఉన్నదా కడుపు, మాకు లేదా?
నీకుంది కడుపు, బో నీది ఒక కడుపేనా? అది డ్రమ్ము లెక్క ఉంది అది కడుప, డ్రమ్ము లెక్క ఉంది అది కడుప.
అదే ఆ డ్రమ్గా కావాలి, అదే ఆ డ్రమ్గా కావాలి.
అంత
మాస్ మాస్ రాజా, జర్రా ఉఠా కే మార్ బ్యాండ్ బాజా.
ఎగతాళి చేయకు బావా, నాకు కోపం వస్తుంది.
ఎగతాళి ఏం చేస్తలేం, ఎగతాళి ఏం చేస్తలేం.
నీ బొందరా, నీ బొంద.
ఇప్పుడు ఈ రెండోసారి ఫ్రెండ్స్
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
పప్పు వేసుకొని అప్పలు వేసుకొని తింటాడు.
నాకు ఇష్టం అట్లా తినడం.
నీకు ఇష్టమైతే నువ్వు చేసుకో, నీకోసం నేను చెయ్యలే.
అయితే ఏంది, నువ్వే కదా చేసేది.
నేను చెయ్యను, మీ మమ్మీకి చేయమని చెప్పు. నేను నా పిల్లల కోసం చేసిన.
పిండి నాది,
పిండి నీది బా, ఎప్పుడు పోయి పట్టించుకొచ్చినావో బా నువ్వా?
మొన్న పోయినా కదా బండి. పిండి నాది, ఆయిల్ నాది, కారం, ఉప్పు.
ఓహో, ఇంకేమైనా లేదా నీది? ఇంకేం లేదా?
ఉన్నది.
ఓరి పిల్లడా తలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా.
ఏం చేయమంటావు?
నాకు తెలియదు. నువ్వు తినకు బావా, నీకు ఏం చెప్తుంటే అసలు మైండ్కి ఎక్కట్లేదా ఏంది?
మైండ్ కా ఎక్కట్లేదు, మధ్యలో ఆగింది, ఎక్కట్లేదు, మధ్యలో ఆగింది.
నిజంగానే ఆగిందేమో మరి.
ఏమో మరి ఏడాగింది.
పిల్లలు పొద్దున ఒక్కొక్కటే తిన్నారు, వాళ్ళు తినే తినలే. పొద్దున రాసుకొని ఇక 8ంటికి 7ంటికి ముఖం కడుక్కున్నాడు, ఇంత అన్నం తినిపించిన పోయిండు అంతే, ఇంకా తినలే వాళ్ళు.
మగ కొడుకున్నారు, స్నానం చేయలే.
స్నానం కూడా చేపించిన.
సరే.
నువ్వైతే తిను, మెక్కు బాగా మెక్కు, బాగా మెక్కు.
తాగుదాం, తాగి ఊగుదాం.
ఇంకేమైనా ఉన్నాయా మెక్కు?
ఇంకేముంది?
సంచులకి ఇట్లా బత్తల ఏమైనా ఆ బియ్యం ముక్కరా మెక్కు.
అయింది.
అంత జోకులు జోకులు చేస్తాడు చూడా.
బియ్యం మేము చేయాలి, బియ్యం బుక్ కావాలనా?
బియ్యం బుక్కు.
అన్నం అన్నావు కదా.
నేను అన్నం నీకోసం వండట్లేను. ఇవాళ నుండి నీకోసం అన్నం వండను, అసలు ఏం చెయ్యను. నువ్వు ఎక్కడ పోయి తింటావో అక్కడనే పోయి తిను, నాకేంది?
ఏం తింటావు మరి నువ్వు?
నేనా? నేను అన్నమే తింటా.
మరి నేను కూడా అదే తింటా.
నువ్వు ఇంట్లో తినొద్దు,
బయట హోటల్లో పోయి తింటా. అదే
బయట హోటల్లో పోయి తిను, ఎక్కడైనా పోయి అడుక్కొని తిను. ఆ గిన్నె మంచిగానే పట్టుకున్నావు, ఇట్లా అమ్మా అమ్మా అనుకుంటా అడుక్కుంటా, అమ్మా అమ్మా అనుకుంటా అడుక్కుంటా తినుపో,
అడుక్కొని తింటేనే 10 కూరలు వస్తాయి.
తినుపో. మరి ఇంట్లో తినడం ఎందుకు వేస్ట్గా?
అదే మంచిది. చేస్తే మరి ఇంట్లో తినుడు దండుగా.
అడుక్కొని తిను, అప్పుడు మంచిగా ఉంటుంది. ఏంది?
నిజమే, నేనేం చెప్తున్నా,
అబ్బో ఎంతసేపు మెక్కుతావు? నీ మెక్కుడు పాడుగాను.
నేను తింటున్నా అని నీ కళ్ళమంట.
నాకు కళ్ళమంటే ఏం లేవు.
నాకు ఇత్తలేడింది ఒక్కడే తింటాను.
అది మేము చేసిందే కొన్నన్ని, దాంట్లో మొత్తం నువ్వే తింటున్నావు, మొత్తం నువ్వే తింటున్నావు.
తినొద్దా? తినడానికి చేసినావు ఒక్కడేయడానికా?
నీకోసం చేయలేదని చెప్పినా కదా.
మరి ఏ వాళ్ళ కోసం చేసినావు?
పిల్లల కోసం చేసిన, నీకోసం చేసిన.
అదే పిల్లలు ఒకటో రెండో తింటారు,
ఒకటో రెండో ఏం తినరు
ఎంత తింటారు?
పిల్లలు, ఊకే తింటారు. నువ్వే కుంభకర్ణుడు లెక్క ఒకేసారి వేసుకొని తింటున్నావు.
అదే పిల్లలు, నేను ఒకటేసారి తింటా, పిల్లలు అయితే ఊరికే తింటారు కదా.
ఊకే ఒక్కొక్కటి తింటారు. నీ లెక్క గిన్నె నింపుకొని ముందు పెట్టుకొని తినరు.
నువ్వు తినవు కదా, నువ్వు వాసన చూస్తావు, నువ్వు వాసన చూస్తావు,
నేను తినను, నేను వాసన చూస్తా.
నువ్వు వాసన చూసి కడుపు నింపుకుంటావు అంతే కదా. చూడండి ఫ్రెండ్, శిక్ష అయితే ఏదైనా వాసన చూస్తుంది, కడుపు నింపుకుంటుంది. గతం ఇక కడుపు నింపుతుంది.
అందుకనే నా కడుపు ఇంతే ఉంది. మరి నీ లెక్క డ్రమ్ము డ్రమ్ము లెక్క లేదు.
మరి నువ్వు వాసన చూస్తావు, మేమైతే తింటాం కదా.
అందుకనే డ్రమ్ము లెక్క ఉంది నీ కడుపు.
అదే మేము తింటున్నాం కాబట్టి రమ్ము లెక్క అయితే నువ్వు వాసన చూస్తావు కాదు, ఎండుకుపోతున్నావు చెప్తావు కాదు, ఎండుకుపోతున్నావు. ఇంకేమున్నది?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు బావ, నాకు కోపం వస్తుంది.
సమానం మాట్లాడడం నాకు రాదు, ఎక్కువైనా మాట్లాడతా లేకుంటే తక్కువైనా మాట్లాడతా, సమానం అయితే నాకు రాదు.
ఇప్పుడు తినకు బావా. ఈయన అంత పిచ్చి ఎవ్వరికి లేదు. సరే తినగాని చెప్తాను, ఒక ముక్కైనా తినిపిద్దామని ఉందా?
సరే తినకు తినకంటున్నావు, ఎప్పుడు తినాలి?
గిన్నె
తర్వాత తినాలనా?
అసలే తినొద్దు, తినొద్దు, అస్సలే తినొద్దు.
గంట తర్వాత తినాలనా? అసలే తినొద్దా? నీ లెక్క వాసన చూడాలంటావు, నాకు వాసన చూడు నీకు రాదు.
చూడాలి.
మరి
చూడ్నికి రానప్పుడు ముక్కు కోసేయి.
ముఖ్యంగా వస్తా నాకు తినడం వస్తుంది.
ఆ వాసన చూడడానికి రానప్పుడు ముక్కు ఎందుకు మరి తీసేయాలి?
ఇక నువ్వు తినవు, నువ్వు కడుపు నింపుకో, వాసన చూడు, వాసన చూడు, ఇక కడుపు నింపుకో. ఇంకా నీకు తినిపెట్టుడేంది?
నాకు తెలియదు బావా, అన్ని తినకు బావా. ఇగో నేను సెల్లులు చూస్తున్నాను, అతను గొడవ పెట్టినావు కదా, ఇప్పుడు నువ్వు సెల్లు ఇట్లా నాకు ఇచ్చినావు అనుకో బావా, నీకైతే మర్యాద ఉండదు మరి.
నాకు మర్యాద ఉండదు.
నేనైతే ఇప్పటి నుండి సెల్లు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మా బావ ఏం చేసుకుంటాడో మా బావ ఇష్టం.
సెల్లునా ఫోన్ చేసుకుంటా.
ఎవరికి ఎవరికి
ఎవరికైతే ఏంది?
ఎవరికైతే ఏందా? ఎవరికి చేస్తావు చెప్పు ఫస్ట్ ఫోను.
నేనా? నేను మీ వాళ్ళకే చేస్తా.
మా వాళ్ళగా చేస్తా.
కట్టలు పడతాను.
ఇక బాయ్ చెప్పు ఇక.
ఎందుకు?
ఇంకా గొడవ పడతావా? ఏ ఈయన రియల్ గానే గొడవ పడతాడు ఫ్రెండ్స్, పై పైన అట్లనే కనిపిస్తాడు, రియల్ మొత్తం గయ్యాలి. ఏంది
అంటే రియల్గానే గొడవ పడతాడు కానీ అబద్ధంగా గొడవ పడాలనా లేకుంటే ఉత్తుత్తిగా పడాలా?
అబద్ధం కాదు, వీడియోలో కాదు, రియల్ గా అంటే వీడియో తీయక ముందు కూడా ఇట్లనే లొల్లి పెట్టుకుంటాడు ఊకే తిన మీద.
దేనికి?
నాకేనే చూస్తావు?
నువ్వేదో చెప్తున్నావు కదా, చెప్పు రాదు.
నువ్వు చెప్తా చెప్తా మరి
చెప్పు చెప్పవు.
చెప్తా. ఏంది అట్లా చూస్తున్నావు, మింగేస్తావా ఏంది?
నేను వాసన చూడనవ్వా?
నువ్వు చూడకపోతే చూడకు, నాకేంది? నాకు తాండు చూడు.
కానీ ఒక విషయం ఏంటంటే వాసన చూస్తే కడుపు ఎట్లా నిండుతుంది, అదొక్కటి చెప్పవా?
వాసన చూస్తేనే నిండుతుంది. పక్క ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూర వండితే ఇక్కడ దాకా వాసన వస్తుంది. బా హా ఏం కమ్మగుందని అనవా?
నేనా? నేను అట్లానా?
అప్పుడే నిండిపోతుంది కడుపు.
అందుకనే నువ్వు అరే రోజు అన్నం ఎవరు తింటలేరు ఎవరు తింటలేరు అని నువ్వు వండుతున్నావు, వాసన చూస్తున్నావు ఏంది?
అందుకనే నేను వండాను, నువ్వే వండుకొని నువ్వే తిను. ఇంకేంది?
పప్పు అయితే కమ్మగా ఉన్నది, ఏ మాటగా మాట చెప్పుకోవాలి. అబ్బా
ఓ బాగా వెక్కిండు, పీకల దాకా వెక్కిండు, డ్రమ్ము మొత్తం ఫుల్ అయిపోయింది.
బండి హెయిర్ తీసుకున్నది అంటారు దాన్ని.
ఇంకేమైనా లేదా?
ఇంకేమున్నది? అబ్బా అయితే కానీ మంచిగా తీసుకురా.
నేను తీసుకొస్తా. నాకేమైనా తినిపించినావా?
ఏం నువ్వు వాసనే చూస్తావు, నీకేం తినిపించాలి? ఇగో వాసన పెట్టు,
అబ్బా నువ్వు మొత్తం నాకేంది, నాకు వాసన చూడమంటావు?
వాసన చూడు.
ఏ వై నాకు నువ్వే, నాకేమొద్దు.
నేను నాకితే నాకు ఈ కూడా ఏం తెలియదు నాకు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. ఆమె ఏదో చేద్దాం అనేసి ఇగో నా తిండి మీద పడ్డది ఆమె గోల అంతా.
సో బాయ్ అందరికి.
అట్లా చేసింది ఆమె. ఇక ఏం చేయాలి, ఒక మంచి వీడియో తీయనంటే ఏదో చేసి అటు ఇటు అటు ఇటు తిప్పింది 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 తిప్పింది, ఇగో తిండి మీదకి తెచ్చింది.
నిజంగానే ఏదో నిజంగానే ఏదో ఒక
మళ్ళా ఆమె మళ్ళా వాసన చూస్తుందట. నేనైతే తింటా, మీరేం చేస్తారో కామెంట్ పెట్టుర్రి.
అందుకనే
మీరు వాసన చూస్తారా లేకుంటే తింటారా ఒకసారి కామెంట్ పెట్టుర్రి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ అయితే బాయ్.
అందరికి బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇప్పుడే పనికి పోయి వస్తే
నేనేం పని పోలేదా? నువ్వే పని పోయినావా?
లే
నేను ఇంకా రాలే నేను.
నా వెనక వచ్చి ఏం చెప్తావు, నేను ముందు పోతా అంటే.
నువ్వు ముందు పోతా అంటే వెనుక వచ్చినా, ఏం పనులు చేయలే నేను, అక్కడ కూర్చొని వచ్చిన కదా. అలా అంటే ఏదో శకాల మాటలు.
కూర్చొని వచ్చినావు, ఎందుకు కూర్చున్నావు మరి? పని చేయకపోయినావు,
నేను పనే చేసిన, నువ్వే కూర్చొని వచ్చిన.
ఏం పని చేసినావు చెప్పు నువ్వు ఫస్ట్.
నేనే గుండుగా తోలిన, గుండుగా తోలిన.
నువ్వు ఏం తోలినావు? ఏం తోలినావు?
ఏం తోలే.
ఏం తోలింది మరి నువ్వు వచ్చి ఏం చేసినావు?
డ్రమ్ము కోసం అన్నం తీసుకొచ్చిన, డ్రమ్ము నింపడానికి.
ఏ డ్రమ్ము
ఏ డ్రమ్ము నీకు తెలియదా? ఇంకా ప్రత్యేకంగా చెప్పాలా?
చెప్పాలా? సరే తీ.
సరే బాయ్ అందరికి.